అందరికీ ఈరోజు సాయంత్రం స్నాక్స్ బేసన్ లడ్డు, బేసన్ లడ్డు అండ్ యాపిల్స్ ఇప్పుతున్నారు పిల్లలు, పిల్లలకి ఇవ్వడం కొరకు. ఈరోజు నైట్ డ్యూటీ నాది. ఈవినింగ్ స్నాక్స్ ఈరోజు మాట. ఒక్కొక్క ఒక్కొక్క ప్యాకెట్లో 6 ఉన్నట్టున్నాయి. ఎన్ని ఉన్నాయి బేటా? 6ఆ?
మేడం.
ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తారు. మా హాస్టల్లో ఈ విధంగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో ఏదో ఒకటి రోజు పిల్లల కోసం. ఇదే ఈ బేసన్ లడ్డుతో పాటు మళ్ళా ఫ్రూట్స్ ఏమో యాపిల్స్ ఉన్నాయి. ఇటు తీసుకురండి బేట, యాపిల్స్ ఇటు తీసుకురండి. ఎన్ని ఉన్నాయి కౌంటింగ్ చేద్దాం.
ఏ సైడ్ కాశీనాథ్.
ఫ్రూట్స్ ఏమో యాపిల్స్ ఉన్నాయి అన్నట్టు. ఇవి మంచిగా వాష్ చేయాలి బేట, కడగాలి, కడిగి ఇవ్వాలి యాపిల్స్.
అరే తర్వాత ఇస్తాను పోదురా.
కట్ చేసా డైరెక్ట్.
అరే ఇక్కడ మళ్ళీ ఇది రావునరా.
పిల్లలకు డైలీ స్నాక్స్ ఇచ్చినా కానీ ఎంత ఆతృత చూడండి, ఎట్లా కూర్చున్నారు లైన్లో. ఇక మా తరుణ్ అయితే ఎప్పుడు పిల్లలతోటే ఉంటాడు, నైట్ వాచ్మెన్. లడ్లు
పాల డబ్బా మేడం.
మేడం, ఒకటి పోయింది లెక్కించి.
అవుందా? కౌంటింగ్ చేసి ఇవ్వాలి, అందరికి వచ్చేటట్టు చూడాలి. ఇంకా వీళ్ళు లీడర్స్ అన్నట్టు ఇక స్నాక్స్ వీళ్ళే ఇస్తారు ఈవినింగ్ టైంలో.
మేడం, ఆఫీస్ నుంచి తాళం ఇచ్చినాను.
నాకు నేను తీసుకోలేను బేట. ఇది బేసన్ లడ్డు మస్తులు ఉంటుంది ఇది. ఇంకా పిల్లలేమో వెయిటింగ్ చేస్తున్నారు, ఎప్పుడు ఇస్తారా ఎప్పుడు ఇస్తారా అన్నట్టు వరుసలో కూర్చున్నారు. మెల్లగా తీయండి బేట, కింద వేయకండి, కింద.
సూపర్.
ఖాళీ బాక్సులన్నీ తీస్తున్నాడు. ఇడేమో పంచుతా అని అబ్బాయి ఏమో పంచడానికి పెట్టుకున్నాడు సిద్ధంగా. ఇక ఈ అబ్బాయి ఏమో నేను పంచుతా అంటున్నాడు. మా హాస్టల్ ఈ విధంగా ఉంటుంది ఇక పిల్లలను.
కొట్లాట మేడం.
మా తరుణ్ ఏమో కౌంటింగ్ చేస్తున్నాడు. Good evening, good evening, good evening. వస్తున్నాయి బేట, యాపిల్స్ వస్తున్నాయి, కడగడానికి అంట. పిల్లలు బనానా కట్ చేసుకొని యాపిల్స్ కట్ చేసి తినడానికి కట్ చేస్తుండ్రు అన్నట్టు. పిల్లలు ఎంత చక్కగా కూర్చున్నారో స్నాక్స్కు. బేసన్ లడ్డు, యాపిల్స్. రండి బేట, ఇద్దరు రండి ఇక. ఎవరు ఇస్తుండ్రు? లడ్డూలు ఇస్తుండ్రు.
లడ్డూస్.
తీసుకున్నావా బేటా?
మా తరుణ్ అన్ని పనులు చేస్తాడు, ఎంత స్పీడో. అలా యాపిల్స్ కట్ చేస్తుండ్రు ఇద్దరు పిల్లలు. అక్కడ లడ్డు ఇస్తుండ్రు. ఒకరు యాపిల్స్ ఇవ్వండి కట్ చేసినాయి. అవి తరుణ్కి ఇచ్చేయి ప్రవీణ్, తరుణ్కి ఇచ్చి నువ్వు యాపిల్స్ ఇయ్యి.
యూట్యూబ్ ఛానల్ మేడం ఇంకా.
ఓకే, మీ అందరికి వచ్చిందా? ఓకే ఓకే, వెయిట్ వెయిట్, సరిపోతున్నాయి కదా అందరికీ? ఆగండి, ఇంకా వీళ్ళకు ఉన్నాయి కదా. ఓకే, ఏ మంచిది తరుణ్, మంచి. ఇక్కడ వీడు యాపిల్స్ ఇస్తున్నాడు కట్ చేసి. అందులో రెండు వేసిన నేను.
మొత్తం ఇచ్చింది మేడం, ఒక్కరు కూడా ఎక్కువ ఇవ్వలే. ఇప్పుడు 8 మంది ఉందిగా మేడం, అలా 8 ఉన్నాయి.
ఓకే ఓకే, మరి వీనికి రాలేదు కదా.
ఒకటి ఎక్కువ కదా.
ఇంకా ముగ్గురికి తక్కువ పడితే మళ్ళీ ఒక ప్యాకెట్ ఇప్పిండ్రా. మంచిగా ఇప్పు. ఓకే, వీళ్ళకి ఇవ్వండి మరి. ప్రవీణ్ వాళ్ళ ఈ ముగ్గురు ఇంకొకటి ఇక్కడ
తర్వాత
5 మందా? మరి తరుణ్కి లేదా? తిన్నావా? అయ్యో, ఇక ఇవి సరిపోయినాయా మరి?
బాగా
ఇంకున్నవా?
సరిపోయినా మేడం.
మిగిలినాయా? మళ్ళీ రౌండ్ ఇయ్యి.
అవును మేడం, వాడు కూడా ఉంది.
మరో రౌండ్ ఇయ్యి. మిగిలిపోయినా ఏది మిగలకుండా ఇవ్వాలి అందరికీ.
నేను ఇచ్చేసి వచ్చిన ఇద్దరికి.
ఈ విధంగా మాత ఈవినింగ్ స్నాక్స్ రోజు ఒక ఫ్రూట్ కానీ ఉంటుంది, అదేవిధంగా ఏదో ఒకటి స్నాక్స్, పల్లి పట్టి కానీ
4th 11 4.
Laddu కానీ బిస్కెట్స్ కానీ ఇవి. ఓకే, ఈ విధంగా అండి మా URS Vikarabad boys hostel. Today నాది నైట్ డ్యూటీ, మ్యాథ్స్ ఈరోజు. ఓకే బాయ్. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.